హాయ్ అండి, నేను మీ లవ్లీ సుమలత. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకు వచ్చేసి ఇంట్లో పని చేసి చేసి చాలా చాలా అలసిపోయి ఉంటారు. సో అందుకని హాస్పిటల్లో చూపించుకున్నా కానీ ప్రతి ఒక్కరికి బోన్స్లో కాల్షియం లేదంటారు. అందుకోసమని నేను మీకోసం nuvvula laddu, ఎముకలకు బలాన్ని ఇచ్చే nuvvula laddu ఎలా చేస్తారో నేను చూపిస్తాను. ఈరోజు వచ్చేసి చాలామంది మిక్సీలో కూడా పడతారండి, బట్ నాకు మిక్సీలో ఎందుకో టేస్ట్ అనేది నచ్చలేదు. సో ఫస్ట్ అనేసి మనం నువ్వులు తీసుకోండి. మీరు ఒకసారి మిక్సీలో చేసిన దానికి ఇలా రోట్లో danchi చేసిన దానికి మీరు డిఫరెన్స్ మీరు తిని చూసి నాకు కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేసి. మనం ప్రాసెస్ ఏంటి, ఎలా చేద్దామనేది చూద్దాం. నేను ఫస్ట్ వచ్చేసి నువ్వులు అనేది మంచిగా చెక్ చేసుకున్నానండి, ఏమైనా ఇసుక ఉందా అలాంటిది అనేసి నేను చెక్ చేసుకున్నాను. అలా ఏం లేదు, చాలా బాగుంది. ఇవి తర్వాత వచ్చేసి నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టి నేను వేయించుకున్నాను. ఇలా చూడండి, కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. ఇలా వేయించుకుంటే పచ్చి వాసన అనేది కంప్లీట్గా పోతుందండి. పచ్చి వాసన పోయేంత వరకు మీరు వేయించుకోవాలి. అలా వేయించుకున్న వాటిని మాత్రమే మీరు నువ్వుల ఉండలు కట్టుకోవచ్చు, లేదా danchi చేసుకోవచ్చు. లేదు అంటే అలా పచ్చివే తింటే మీకు జలుబు అలాంటివి అవుతుందండి. ఈ నువ్వులు తినడం వల్ల చాలామంది డాక్టర్స్ కూడా చెప్పారండి, ఎముకల్లో కాల్షియం అనేది పెరుగుతుంది. నేను అందులోకి బెల్లాన్ని తీసుకున్నానండి, ఒక 1 కేజీ బెల్లము. నేను వచ్చేసి 1 కేజీ నువ్వులు అనేది తీసుకోలేదు, 1 కేజీ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. సో దానికి 1 కేజీ వచ్చేసి bellam అనేది నేను క్వాంటిటీ తీసుకుంటున్నాను. ఇది ఎర్ర bellam అండి, చూడండి. దాన్ని మనం పీసెస్గా తర్వాత కట్ చేసుకొని ఎలా యాడ్ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. bellam కూడా చాలా చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుంది బాడీకి వచ్చేసి. చూడండి, నేను రోట్లోనే దంచుతున్నాను. ఆ వేయించుకున్న నువ్వులు అనేటివి కొంచెం కొంచెంగా పోస్తూ నేను రోట్లోనే దంచుకుంటున్నాను. మీరు కావాలంటే రోట్లో దంచుకున్న దానికి మీరు బయట మిక్సీ పట్టుకొని చేసిన నువ్వులు ఉండకి మీరు కావాలంటే డిఫరెన్స్ అనేది చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. కానీ మనం ఎంతగా దంచుకుంటే అంత బాగుంటుంది. కొన్ని నేను danchi కొన్ని ఏమో పలుకులు పలుకులుగా మనకు తింటున్నప్పుడు టేస్ట్ తెలుస్తూ ఉండాలి కదా, మొత్తం పొడి పొడిగా ఉంటే ఎలా అనేసి నేను కొంచెం పలుకులు పలుకులుగా కొంచెం మెత్తగా చేసి నేను నువ్వులు ఉండలు అనేటివి తయారు చేశాను. మా ఇంట్లో చిన్న రోలే ఉంది కాబట్టి నేను ఇదే యూజ్ చేశాను. లేదంటే పెద్ద రోజుల్లో మీరు ఒకేసారి చాలా ఎక్కువ మొత్తంలో వేసేసుకొని కూడా దంచుకోవచ్చు. సో మంచిగా మీరు దంచుతూ పొడి చేస్తూ ఈ నువ్వుల ఉండ అనేది ప్రతిరోజు ఉదయం పూట మీరు బ్రేక్ఫాస్ట్ లాగా తిన్నారనుకోండి, ఒక రెండు కనుక తింటే మీకు బ్లడ్ బ్లడ్ తక్కువ అనేది ఉండకుండా బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ బెల్లంతో నువ్వులతోటి ఐరన్ ఉంటుంది. సో అందుకనేసి మీకు చాలా ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. లేడీస్కి ముఖ్యంగా ఎంతోమంది ఆఫీస్లో పని చేసి కూర్చొని బ్యాక్ పెయిన్ వస్తుంటుంది. అలాంటి బ్యాక్ పెయిన్ కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు తిన్న తర్వాత లేదు అంటే మీకు ఐరన్ పర్సంటేజ్ పెరిగిందా లేదా అనేది మీరు చెక్ చేయించుకున్నా తెలుస్తుందండి. ఎందుకంటే నేను రీసెంట్గా అది ఫేస్ చేశాను. బ్లడ్ ప్రాబ్లం వచ్చేసి అసలు ఫ్రూట్స్ అన్నీ తీసుకోవాలి, ఎముకలకి బలం లేదు, బ్లడ్ కూడా తక్కువ ఉంది అని చెప్పారు. సో అలాంటప్పుడు డాక్టర్ నాకు సజెస్ట్ చేశారు, నువ్వులు ఉండలు కానీ పల్లి ఉండలు కానీ తింటూ ఉంటే రెగ్యులర్గా బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనేసి. ఇలా చూడండి, నేను కొంచెం కొంచెం అనేది దంచుకుంటున్నాను. ఆ తర్వాత నేను బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నానండి కొంచెం కొంచెము. నేను ఆల్రెడీ ఆ bellam అనేది కూడా తీసి ఉంచాను. నేను ఇంకా పూర్తిగా తీయలేదు, కానీ bellam అనేది నేను కొంచెం తీసి, మనం ఎందుకంటే చిన్న రోలే కాబట్టి నేను కొంచెం కొంచెం ఒక లడ్డుకు సరిపడా నేను యాడ్ చేసుకుంటూ వెళ్తున్నానండి. మీరు వచ్చేసి మీరు పెద్ద రోలు అనేది ఉంటే కనుక మీకు తొందరగా ఫాస్ట్గా అయిపోతుందండి. కానీ ఎంత మంచిగా దంచుకుంటేనే అంత మంచి టేస్ట్ వస్తుంది. కావాలంటే మీరు చూడండి ఒకసారి తింటుంటే ఆ టేస్ట్ అనేది, రుచి అనేది చాలా చాలా బాగా తెలుస్తుంటుంది. నాకు హ్యాపీ అనిపించింది చేసిన తర్వాత తింటూ ఉంటే. నాకు నువ్వుల పొడికి అంటే మిక్సీలో బట్టి నువ్వుల పొడి చేసిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. అదేదో పొడి పొడిలాగా మనం తిన్నట్టుగా అనిపించింది. బట్ నాకెందుకో పాత పద్ధతిలోనే ఇలా మనం దంచుకొని తింటే బాగుంటుంది అనిపించింది. సో అందుకని ఎంత కష్టమైనా సరే ఇలా చేసుకొని ఒక 1 మంత్కి సరిపడా మనం పెట్టుకున్నాం అనుకోండి, ఒకేసారి చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం డైలీ మార్నింగ్ తిని కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బయట పనిచేసే వాళ్ళు, ఎంతోమంది ఆడవాళ్ళు, చాలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి nuvvula laddu అనేది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ చేసుకోవడానికి అందరూ ఏంటంటే మనం ఇప్పుడు చేసుకోవాలా, బయట అయితే రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా అనేసి అన్నీ కొనుక్కుంటుంటారు. కానీ అలా కాకుండా మనమే ఓన్గా తయారు చేసుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట ఎలా చేస్తారనేది మనం చూడం, ప్యాకింగ్లో ఉంటుంది. సో మనం ఆ బయట వాటికంటే కూడా మనమే ఇంట్లో ఓన్గా ఇలా చూడండి, ఇప్పుడే చూడండి ముద్ద వచ్చేస్తుంది. ఎందుకంటే మనం అంత మంచిగా దంచాం కాబట్టి అది ముద్ద కట్టడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. సో మనం బయట కొనుక్కొని తినడం కంటే ఇలా ఒక 1 మంత్కి సరిపడా మనం ఇలా చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సో ఈజీగా ఎవ్రీడే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రోజు ఒక లడ్డు తింటే చాలు, బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఐరన్ వస్తుంది, అండ్ బెల్లంతో ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. సో టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎవరైనా ఏదైనా పూజలో ప్రసాదాలు పెట్టాలనుకున్నా కూడా అప్పటికప్పుడు కూడా చేసి nuvvula laddu అనేది నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. అంత సింపుల్ ప్రాసెస్. నేను చిన్న రోట్లో దంచుతున్నాను కాబట్టి మీకు ఇంత లేటు ఇవన్నీ అనిపిస్తున్నట్టుంది, కానీ నేను మా ఇంట్లో ఇది ఉంది కాబట్టి ఇందులోనే నేను దంచాను. అదే పెద్దది ఉంటే మాత్రం పెద్ద దాంట్లోనే నేను చేసేదాన్ని, ఇంకా ఈజీ అయిపోయేది. బట్ మీకు పర్ఫెక్ట్గా చూపించాలి కదా ఎలా అనేది, మీకు పర్ఫెక్ట్గా చూపిస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు కూడా ఒకప్పుడు మీ చిన్నప్పుడు మీ పేరెంట్స్, మీ మమ్మీ డాడీయో లేదా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తేనో, నానమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనో ఒకప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇలాంటి nuvvula laddu కానీ, బెల్లంతో చేసిన nuvvula laddu, పల్లీ లడ్డు కానీ ఇవన్నీ కూడా తప్పకుండా ఉండేటివి అండి. ఎందుకంటే ఒకప్పుడు మన సాంప్రదాయంలో ఇవన్నీ మనకి ఒక భాగం. సో హెల్తీగా ఉండాలంటే ఇలాంటివి తినాల్సిందే. మనల్ని మనం బయట దొరుకుతున్నాయి కదా అని ప్రతిదీ మనం కొనడానికే ఇష్టపడుతున్నాం తప్ప ఇంట్లో చేయడానికి ఎవరు ఇష్టపడట్లేదు. కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే మాత్రం ప్రతి ఒక్క అమ్మాయికి చాలా చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఆడవాళ్ళకి చాలా చాలా అవసరం. ఈ తినడం వల్ల, నువ్వులు తినడం వల్ల చాలా చాలా మంచిదని డాక్టర్స్ కూడా చెప్తున్నారండి. ఎందుకంటే మన సాంప్రదాయంలో నువ్వులను ఉపయోగించేది ఉంది. నువ్వుల నూనె కూడా తలకి రాసుకునేవాళ్ళు. సో ఎందుకంటే అదంతా శక్తి కలిగింది కాబట్టి నువ్వులకు అంత ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ nuvvula laddu చేయాలని నాకు అనిపించిందండి. ఎందుకంటే బ్లడ్ ప్రాబ్లంతో ప్రతి అమ్మాయి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటుంది. అప్పుడప్పుడు కళ్ళు తిరగడం కానీ, ఐరన్ డెఫిషియన్సీ లేకుండా ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ వర్క్ చేయలేకపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నిటి నుంచి కూడా మనకు బెస్ట్ రిలీఫ్ కావాలి అంటే మన ఆరోగ్య విధానంలో కూడా మంచి మార్పులు రావాలండి. ఎందుకంటే మనం బయట ఏది పడితే అది తింటున్నాం, ఎలాంటి నూనెలు వాడుతున్నారు ఏంటి అనేది మనం తెలీదు. మనం ఎక్కడెక్కడో వర్క్కి వెళ్తుంటాం. ఆ వర్క్లో భాగంగా మనం ప్రతిదీ అక్కడ తినాల్సి వస్తుంది. దాంట్లో తప్పని నేను అనను, కానీ దాంతోపాటు మన సాంప్రదాయ పద్ధతుల్ని కూడా మనం పాటించామంటే మన హెల్త్ ఇంకా ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే మీరు ఒకసారి ట్రై చేసి చూసి మీరు ఎలా ఉందనేసి మీరు నాకు కామెంట్ కూడా చేయండి. నేను bellam కూడా పూర్తిగా తురిమి పెట్టుకున్నాను, ఒకసారి చూడండి. ఇందాక కొంచెం కొంచెమే తీసుకున్నాను మీకు చూపెట్టడానికి అనేసి. ఇప్పుడు ఆ 1 కేజీ bellam వచ్చేసి ఆ 1 కేజీ బెల్లాన్ని నేను కంప్లీట్గా danchi పెట్టుకున్నాను. చూడండి, నేను కొన్ని కొన్ని నువ్వులు అవి తీసుకొని కొంచెం దంచిన తర్వాత అవి పొడి అయిన తర్వాత ఆ తర్వాత నేను bellam కలుపుతున్నాను. ఇప్పుడు డైరెక్ట్ ఫస్టే దంచకుండా bellam అనేది వేసామనుకోండి నువ్వులతో పాటుగా, నువ్వులు అనేటివి దంగవు, ఆ bellam మెల్ట్ అయిపోతుంది. bellam మెల్ట్ అవుతుంది కానీ ఆ నువ్వులు అనేటివి కంప్లీట్గా అలాగే ఉండిపోతాయి. అందుకే నేను వచ్చేసి ఫస్ట్ సగం ఈ నువ్వులు అనేటివి కొంచెం గట్టిగా ఇప్పుడు మనం దంచుకుంటే పిండిలాగా అవుతాయి కదా, అలా అయిన వాటి తర్వాత నేను bellam అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ మీకు ముందే నాకు పప్పులతోనే నాకు అలాగే ఇష్టం అనుకుంటే మీరు కూడా ఒకసారి చూడండి, మీరు అలా చేసి కూడా చూడండి. ఎందుకంటే ఎవరి ఇష్టం ఎలా ఉంటుందో తెలియదు కదా. బట్ ఎలా తీసుకున్నా కూడా నువ్వులు bellam అనేది చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి. అసలు మీకు బ్లడ్ ఎప్పుడైనా ఎక్కించాలి అన్నా కానీ కొన్ని కొన్ని పద్ధతులు పాటిస్తే తప్పకుండా బ్లడ్ అనేది 1 మంత్ లోపల ఎటువంటి మెడిసిన్స్ లేకుండానే ఇంక్రీజ్ అవుతుందండి. మీరు ఇది కష్టం అనుకోకుండా చేసి పెడితే ఇంట్లో పిల్లలు మాత్రం స్కూల్కి వెళ్ళి రాగానే హ్యాపీగా తినేస్తారు. బాగుంటాయి మమ్మీ, ఇంకా కావాలి ఇంకా కావాలంటారు. నేను ఇలా పొడి చేసి అన్నీ చూడండి, నేను ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకున్నాను. మొత్తం అయిపోయే తర్వాత మీకు లడ్డూలు అనేటివి ఎలా చేయాలనేది కూడా నేను ప్రాసెస్ అనేది చూపిస్తాను చూడండి. నేను neyyi అనేది వేడి చేసుకున్నాను. neyyi వేడి చేసి నేను ఆ టోటల్గా నువ్వుల పిండి bellam నేను ఏదైతే దంచుకున్నానో రోట్లో దంచుకున్నానో అందులో నేను కంప్లీట్గా neyyi అనేది వేడి చేసి పోసానండి. ఆయిల్ వేస్తే అంత బాగుండదు, కానీ neyyi అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మనకు కొంచెం ఎలాగో ఆల్రెడీ దంచుకున్నాం కాబట్టి ముద్దలు చేయడానికి వస్తుంది, కానీ neyyi వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. neyyi అనేది పిల్లలకి ఎంతో మంచిది, చాలా ఆరోగ్యంగా ఉంటారు neyyi తింటే. అందుకనేసి నేను నెయ్యిని వేడి చేసి మరి నేను నువ్వుల ఉండలు కట్టడానికి అనేసి నువ్వులు bellam కలుపున్న బౌల్లో నేను వేసానండి. సో మొత్తం అనేది కిందికి మీదికి నేను ఒకసారి కంప్లీట్గా ఆ neyyi అనేది కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనం టోటల్గా ప్రతి తింటుంటే మనకు ఆ టేస్ట్ నువ్వులు కానీ bellam కానీ neyyi కానీ ఆ స్మెల్ అనేది neyyi చాలా చాలా బాగుంటుంది, neyyi స్మెల్ అనేది. సో అందుకనేసి మీకు కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. మంచిగా కలుపుతున్నాను. మంచిగా కలుపుతుంటేనే అసలు ఆ స్మెల్, neyyi స్మెల్ చాలా బాగా వస్తుంది.
తెలుసా? పిల్లలు ఎవరైనా అసలు ఇలా ముందే తినేస్తామంటారు అది చూడగానే, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు neyyi కలిపిన తర్వాత మనకి ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం దంచుతున్నప్పుడే నువ్వులు ఉండలు అనేటివి ఈజీగా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే మనం అంత మంచిగా రోట్లో దంచాము, bellam యాడ్ చేసాము, అది మెత్తగా ఉంటుంది. మనం నువ్వులు కూడా దంచాము కాబట్టి ఇంకా మెత్తగా అయింది. సో చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. అక్కడక్కడ కొన్ని నువ్వులు, ఈ నువ్వుల పొడి అనేది మనం అలా దంచుకున్నాం. ఎందుకంటే మనకు టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇలా నువ్వుల ముద్దలు చేస్తూ ఉంటే పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలాంటివి సండేస్ అట్లా మీరు ట్రై చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు చేయడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే వాళ్ళు తర్వాత అయినా అడుగుతారు, ఒకసారి టేస్ట్ నచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ అడుగుతారు, మమ్మీ మళ్ళీ చేద్దామా, అవి చాలా బాగున్నాయి నువ్వుల ఉండలు, సో మళ్ళీ చేద్దాము, nuvvula laddu చాలా బాగుంది మళ్ళీ చేస్తామని మీ పిల్లలే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అంత బాగుంటాయండి ఈ నువ్వుల ఉండలు అనేటివి. మనం ఎంత బాగా neyyiని కలుపుకుంటే అంత మంచి సువాసన వస్తుందండి. దీనికి ఎటువంటి ఏం అవసరం లేదండి, ఏదో పెద్ద ప్రాసెస్ కూడా కాదు. కావాల్సింది neyyi, నువ్వులు, bellam, ఇంతే అండి. మన ఓపిక, అన్నిటికీ మించి ఓపిక. మనం హెల్తీగా ఉండాలి, మన back bone strong ఉండాలి అంటే ఈ నువ్వులు bellam అనేది కంపల్సరీ. ఎందుకంటే ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే ఇంట్లో అందరికీ అన్ని పనులు చేసి పెట్టగలుగుతారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లోనే కాదు, బయట కూడా వెళ్ళి ఇంట్లో పని చేసుకుంటూ, పని చేసి మరి ఇంట్లో వాళ్ళకి అన్నీ సర్దుకొని వాళ్ళు బయటికి వెళ్ళి మరి ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు డే మొత్తం ఆఫీస్లో కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ వస్తూనే ఉంటుంది. ప్రతి అమ్మాయి ఫేస్ చేసే సమస్య ఇది. టైంకి తినకుండా ఆఫీస్లో ప్రెషర్స్, ఇలాంటి వాటిలో టెన్షన్స్లో చిక్కుకుపోతారు. మళ్ళీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్. బట్ ఆడవాళ్ళు చాలా చాలా గ్రేట్ అండి. అన్ని పనులు చేస్తూ అటు ఫ్యామిలీని ఇటు బయట కూడా ఆఫీస్ వర్క్ని వాళ్ళు హ్యాపీగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరితో కూడా సమానంగా వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు. సో మీరు బాగుండాలి అంటే మీ హెల్త్ కూడా బాగుండాలి. మీరు బయటికి వెళ్ళి పని చేయాలంటే మీరు హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉండాలంటే తప్పకుండా ఇలాంటి nuvvula laddu అనేది తప్పకుండా మీరు తినాలండి. మీరు తిని చూసి కూడా ఒకసారి చేసుకొని చూసి టేస్ట్ ఎలా ఉందనేసి నాకు ఒకసారి మెసేజ్ చేసి చెప్పండి. మనం ఇదే కాదండి, ఇంకా చాలా చాలా నేను వంటలు చాలా బాగా చేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా అంటారు, మీకు ఏదైనా నెక్స్ట్ టైం చూపించండి, మీ ద్వారా ఇది చూడాలనుకుంటున్నాము అంటే కూడా మీరు నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను ఆ వీడియో కంపల్సరీ పెడతాను. మీరు ఈ నువ్వులుండ కూడా మీరు ఒకసారి చేసి మీరు తిని ఎలా ఉందనేసి మీరు నాకు కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే హెల్తీది, నేను హెల్తీనే చూపించాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ బయట ఫుడ్కి అలవాటు పడిపోయారు. సో చేసుకోవాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఫస్ట్ టైం మీ ఇంట్లో పిల్లలకి మీరు చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తారండి. చాలా చాలా ఇష్టపడతారు. ఎంత బాగుంది మమ్మీ అంటారు. ఎందుకంటే మనం మిక్సీలో పట్టిన దానికి ఇలా రోట్లో దంచిన దానికి చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం బయట కొనుక్కుంటాము, కానీ అది ఎలా అంటే bellam ఆనకం బట్టి చేస్తారు, అదొక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. కానీ దానికి ఆ టేస్ట్ వేరే ఉంటుంది, దీనికి ఇది ఈ టేస్ట్ అనేది వేరే ఉంటుంది. సో మనం ఆ నెయ్యితోటే మంచిగా చూడండి ఎలా ముద్దలు కడుతూ ఉంటే గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడే మంచిగా లడ్డూలాగా అవుతుంది. సో తిన్నాక మాత్రం మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీకు back bone strong అవుతుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. అండ్ అలాగే వచ్చేసి మీకు బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది. ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలంటే మీరు తినే ఫుడ్ కూడా స్ట్రాంగ్గా ఉండాలండి. ఎవ్వరు కూడా ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండకూడదు. మీరు హెల్దీ ఫుడ్ తిన్నప్పుడే మీ హెల్త్ కూడా బాగుంటుంది, మీరు బయటికి వెళ్ళి పని చేయగలుగుతారు, ఇంట్లో వాళ్ళని కూడా చూసుకోగలుగుతారు. సో నేను ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు కొంచెం కష్టం అనుకోకుండా మీకు ఎవ్రీడే వీలు కాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం ఇలా చేసుకొని మీరు స్టోర్ చేసి పెట్టుకున్నారు అంటే 100% పిల్లలు మీరు ఒకటి ఇచ్చారు అంటే తిరిగి మళ్ళీ వాళ్ళే అడుగుతారు, మమ్మీ ఇంక ఇవ్వవా ఇంక ఇవ్వవా అనేసి వాళ్ళే అడుగుతారు. అంత బాగుంటాయి. ఎందుకంటే neyyi స్మెల్ కూడా చాలా మెల్టింగ్గా ఉంటుందండి. ఆ నువ్వులు తింటుంటే, లడ్డూలు కంప్లీట్ అయిన తర్వాత తింటుంటే నాకైతే నోట్లో వేసుకుంటే ఐస్లా కరిగిపోతున్నట్టు అనిపించింది, అంత బాగుంది. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ చాలా బాగుంది అన్నారండి. మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. స్కూల్ నుంచి రాగానే నేను అవి చేస్తున్నాను, చూడగానే నాకు నాకు అని అంటున్నారు. ఆ స్మెల్ అనేది అంత బాగుంది. పిల్లలు మాత్రం హ్యాపీగా తిన్నారండి. నాకు అదైతే చాలా సంతోషం అనిపించింది. మనం ఎంత కష్టపడినా ఏం చేసినా పిల్లలు బాగుందంటే, ఇంట్లో వాళ్ళు బాగుందంటే అంతకుమించి ఏం కావాలండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మీకు ఎలా ఉందో నేను చేసింది, మీకు నా ప్రాసెస్ అనేది నచ్చిందో లేదో మీరు నా ఛానల్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకెవరైనా మీ వాళ్ళు తెలీదు నా ఛానల్ గురించి అంటే కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి షేర్ కూడా చేయండి. Thank you so much ఇప్పటి వరకు పేషెన్సీగా నా వీడియోని చూసినందుకు. ఎందుకంటే ఇది చాలా మంచి ఫుడ్ అండి, హోమ్లీ ఫుడ్. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కడికో వెళ్ళాల్సిన పని కూడా లేదు, ఈజీగా అయిపోతుంది. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. బట్ నా దగ్గర మాత్రం నాకేమనిపించింది, నాకు రోట్లో అయితే దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగా అనిపించింది. అందుకని నేను రోట్లో దంచింది మాత్రమే నేను మీకు చూపెట్టాను. మీకు ఇంకే విధంగానైనా ఇంకా కావాలి, మేము చూడాలనుకుంటున్నామన్నా కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఓకేనా అండి? Thank you so much. నేను మీ లవ్లీ సుమలత అండి. మీరు నా ఛానల్ని ఎప్పుడు ఆదరిస్తారని అనుకుంటున్నాను. మన లడ్డూలు అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయి. చూస్తుంటేనే నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా, అంత బాగున్నాయి. తప్పకుండా చేసుకోండి. మన లడ్డూలు అయితే రెడీ అండి తినడానికి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదండి. ఓకే అండి, bye bye. Thank you so much.